Hi friends, welcome to our channel N H cooking videos. పాతకాలం పద్ధతిలో కరివేపాకు పొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఎండుమిరపకాయల్ని రెండు ముక్కలుగా చించుకొని వేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నేను ఓన్లీ జీలకర్ర ఎండుమిరపకాయలే వేయించుకున్నాను, ఇంకేమీ వేయించలేదు వాటిల్లో. ఈ రెండింటిని పక్కన పెట్టుకోవాలి. జీలకర్రని ఎండుమిరపకాయలు వేగిన తర్వాత అదే నూనెలోకి హాఫ్ కప్పు మినప్పప్పు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మినప్పప్పు ఫ్లేవర్స్ అన్నీ బాగొస్తాయి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాత నేను పచ్చి కరివేపాకు చేయట్లేదు, ఎండు కరివేపాకుతో చేసుకుంటున్నాను. అందుకని ఎండు కరివేపాకుని కొంచెం ఆయిల్ వేసుకొని రెండే రెండు నిమిషాలు అటు ఇటు అంటే సరిపోతుంది, పెద్దగా వేపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ డ్రై అయిపోయింది కాబట్టి. అదే పచ్చి కరివేపాకునైతే ఒక పది పదిహేను నిమిషాలు పైన పడుతుంది మనకి. ఇది ఆల్రెడీ డ్రై అయిపోయింది కాబట్టి అలా ఇలా అంటే సరిపోతుంది. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, మినప్పప్పు, కరివేపాకు, రెండు తెల్లగడ్డలు పక్కన పెట్టుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్ని చిన్న మిక్సీ జార్లోకి మిక్సీ పట్టించుకోవాలి, తగినంత ఉప్పు వేసుకొని. తర్వాత అదే మిక్సీ జార్లోకి ఇంకొకసారి మినప్పప్పును కానీ వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. మినప్పప్పు బరక బరకగా ఉండాలి, మెత్తగా కానీ ఉంటే అంత టేస్ట్ ఉండదు కరివేపాకు పొడి. అందుకని ఇవి రెండు మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకొని వేరే మిక్సీ జార్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకుని వేరేగా మళ్ళీ మిక్సీ పట్టించుకుంటున్నాను. సపరేట్ సపరేట్గా పట్టించుకున్నాను. కలిపి పట్టించుకున్నానంటే మినప్పప్పు మెత్తగా అయిపోయి టేస్ట్ ఏం బాగుండదు. ఇప్పుడు ఈ కరివేపాకులోకి మనం వేయించి పక్కన పెట్టుకొని మిక్సీ పట్టించుకున్న పొడిని మనకు ఎంత కావాలో అంత క్వాంటిటీ వేసుకొని కలుపుకోవాలి. ఇంకొకసారి మిక్సీ పట్టించి ఆపేయండి. తెల్ల తెల్లగడ్డలు వేసుకొని, నేనైతే రెండు గడ్డలు వేసుకున్నాను, మీకు తగినంత వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, కరివేపాకు పొడి రెడీ. పాతకాలంలో అయితే ఇలానే సింపుల్గా చేసేసుకునేవాళ్ళు. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు మా పొడి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.